శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. కాలభైరవాష్టమి రోజు ఏమి చేయాలి? అసలు కాలభైరవాష్టమి అంటే ఏమిటి? అలాగే కాలాష్టమి రోజు శివాలయంలో కాలభైరవుడి దగ్గర మిరియాల దీపాన్ని వెలిగించిన, మీ ఇంటి గుమ్మం బయట కూష్మాండ దీపాలు వెలిగించిన భయంకరమైన నరపీడ, దృష్టి దోషము, ఎదుటివాళ్ల ఏడుపు, శత్రుబాధలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చో కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థం అవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. పాపాలు, పీడలు, భూత ప్రేత పిశాచాల భయాలు తొలగడానికి, మానసిక సమస్యలు రాకుండా ఉండటానికి, ఆయురారోగ్యములు పొందడానికి కాలభైరవుడిని పూజిస్తారు. రోగాలను నయం చేసే శక్తి, కర్మబంధాల నుంచి విమోచనం కలిగించగల దైవం కాలభైరవుడు. అటువంటి కాలభైరవ స్వామికి ప్రీతికరమైన విశేషమైన రోజు కాలభైరవాష్టమి. ఈ సంవత్సరం కాలభైరవాష్టమి నవంబర్ 23న వస్తుంది. కార్తీకమాస కృష్ణపక్ష అష్టమి నాడు కాలభైరవుడు జన్మించినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. పురాణాల ప్రకారం బ్రహ్మ, మహావిష్ణువు, మహేశ్వరుల మధ్య ఎవరు గొప్పవారు అనే వాదన వచ్చినప్పుడు ఆ వాదనలో బ్రహ్మ నేనే గొప్పవాడినని నిరూపించుకోవడం కోసం పరమశివుడిని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతారు. ఆ సమయంలో పరమశివుడు ఆగ్రహం పొందుతాడు. ఆ కోపము నుంచి శివుని అవతారమైన కాలభైరవుడు ఉద్భవిస్తాడు. అలా కాలభైరవుడు కార్తీకమాస కృష్ణపక్ష అష్టమినాడు ఉద్భవించినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. ఈ కాలభైరవుడు శివుని ఆదేశముతో పంచముఖ బ్రహ్మదేవుని పంచముఖాలలో పైన ఉన్నటువంటి శిరస్సును ఖండించాడు. అప్పుడు బ్రహ్మ శిరస్సు కాలభైరవుని చేతికి అంటుకుని ఉండిపోయింది. ఆ బ్రహ్మహత్యా పాతకం తొలగించుకోవడానికి ఆ చేతికి అంటుకుని ఉండిపోయిన శిరస్సుతో కాలభైరవుడు ఈ సృష్టిలోని ముల్లోకాలు తిరిగాడు. ఆ సమయంలో శిరస్సు కాశీక్షేత్రమునందు ఊడిపడిందని చెప్తారు. ఆ కాశీక్షేత్ర ప్రవేశముతో బ్రహ్మ హత్యాపాతకం కాలభైరవునికి, శివునికి తొలగిపోయినట్లుగా పురాణగాథలు చెప్తున్నాయి. కాలభైరవుడిని రాహుకాల సమయంలో పూజించినా, కాలభైరవాష్టమి రోజున పూజించినా విశేష ఫలితాలు ఉంటాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. కాలదేవుడైన కాలభైరవుడికి తలరాతను మార్చే గుణం ఉంటుందని, అందువల్ల అప్పుల బాధలో ఉన్నవారు భైరవ అష్టమి రోజున భైరవుడికి బిల్వార్చన చేయాలని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. అష్టమి రోజున కాలభైరవునికి నువ్వుల నూనె దీపాలు వెలిగించడం, విభూతితో అభిషేకం చేయడం ద్వారా సర్వశుభాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. కాలాష్టమి రోజున కాలభైరవుని ముందు ఆవనూనెతో దీపం వెలిగించి శ్రీకాల భైరవాష్టకం పఠించడం, పారాయణం చేయడం వల్ల భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. కాలాష్టమి రోజున శివుడిని పూజిస్తారు. ఈ ప్రత్యేకమైన రోజున శివునికి 21 బిల్వ పత్రాలను సమర్పించాలని, ఈ బిల్వ ఆకులన్నింటిపై గంధంతో ఓం నమః శివాయ అని రాసి, ఇలా రాసిన పత్రాలను ఓం నమః శివాయ అంటూ సమర్పించడం వలన కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. కాలాష్టమి రోజున నల్లకుక్కకు ఆహారాన్ని తినిపించండి.
ఈ పరిహారం చేయడం ద్వారా కాలభైరవుడితో పాటు శనీశ్వరుడు సంతోషిస్తాడు. ఈ పరిహారం చేయడానికి ఎవరికైనా నల్ల కుక్క కనిపించకపోతే ఏ ఇతర కుక్కలకైనా ఆహారాన్ని అందించండి. కుక్కలకు ఆహారం పెట్టడం వలన కూడా కాలభైరవుని అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే కాలాష్టమి రోజున కాలభైరవుని ముందు 33 సుగంధ ధూపాలను వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలన్నీ తొలగిపోతాయని విశ్వాసం. కాలాష్టమి రోజు నుంచి మొత్తం 40 రోజుల పాటు కాలభైరవుని ఆలయానికి వెళ్లి కాలభైరవుడిని దర్శనం చేసుకోండి. ఇలా చేయడం వలన కాలభైరవుడు సంతోషిస్తాడు, భక్తుల కోరికలన్నింటినీ తీరుస్తాడు. ఈ నియమాన్ని కాలాష్టమి చాలీసా అంటారు. నెయ్యి దీపం, మిరియాల దీపం కొన్ని దేవాలయాలలో ప్రత్యేకంగా వెలిగిస్తారు. కార్తీక మాసంలో బహుళ పక్షంలో వచ్చే అష్టమి తిథిని కాలాష్టమి అనే పేరుతో పిలుస్తారు. ఈ కాలాష్టమి చాలా శక్తివంతమైన రోజు. ఆ రోజు ఎవరైనా సరే శివాలయంలో కాలభైరవుడి దగ్గర మిరియాల దీపాన్ని వెలిగించినా, మీ ఇంటి గుమ్మం బయట కూష్మాండ దీపాలు వెలిగించినా భయంకరమైన నరపీడ, దృష్టి దోషము, ఎదుటివాళ్ల ఏడుపు, శత్రుబాధలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. కాలాష్టమి రోజు మిరియాల దీపం వెలిగించుకోవాలంటే ముందుగా ఒక కొత్త తెల్లటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ కొత్త వస్త్రంలో 27 మిరియాలును ఉంచి మూట కట్టండి. ఆ మూటను నువ్వుల నూనెలో ముంచాలి. కాలాష్టమి రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఆ మూట నువ్వుల నూనెలో నానేలాగా ఉంచాలి. సాయంకాలం శివాలయంలో ఉన్న కాలభైరవుడు మందిరానికి లేదా ఎక్కడైనా సరే ఉన్న కాలభైరవుడు మందిరానికి వెళ్లి ఆ కాలభైరవుడు ముందు ఒక మట్టి ప్రమిద ఉంచి దాంట్లో నువ్వుల నూనె పోసి ముందుగా నువ్వుల నూనెలో నానబెట్టిన ఆ మిరియాల మూటనే కాలభైరవుడు దగ్గర ప్రమిదలో ఒత్తులాగా వేసి దీపం వెలిగించాలి. దీన్నే మిరియాల దీపం అంటారు. మిరియాల దీపం వెలిగించిన తర్వాత ఆ మిరియాల దీపం దగ్గర గారిముక్కలు నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత కాలభైరవుడిని దర్శనం చేసుకొని నమస్కారం చేసుకుని ఈ మిరియాల దీపం కొండెక్కిన తర్వాత ఆ మిరియాల దీపం దగ్గర నైవేద్యంగా పెట్టిన గారిముక్కలను కుక్కలుకి ఆహారంగా వేయండి. నరపీడ, నరదృష్టి, ఎదుటివాళ్ల ఏడుపు మీ మీద పనిచేయదు. అయితే మాకు దగ్గర్లో కాలభైరవ మందిరం లేదు, అక్కడ మిరియాల దీపం వెలిగించడం వీలుకాదు అనుకునేవారు ఇంటి ముందు గుమ్మడికాయ దీపాలు వెలిగించుకోవాలి. కాలాష్టమి రోజు గుమ్మడికాయ దీపాలు ఎలా వెలిగించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటి గుమ్మానికి రెండు వైపులా కూడా పళ్ళెంలో రాళ్ల ఉప్పు కుప్పలా పయ్యండి. ఆ రాళ్ల ఉప్పులో కొన్ని నవధాన్యాలు, కొన్ని నల్ల నువ్వులు వెయ్యండి. ఆ తర్వాత ఒక బూడిద గుమ్మడికాయ తీసుకుని రెండు ముక్కలుగా దాన్ని కోసి రెండు ముక్కలులో ఉన్న విత్తనాలు మొత్తం కూడా తీసేయండి. ఆ బూడిద గుమ్మడికాయ రెండు ముక్కలకి పూర్తిగా పసుపు రాసి పైభాగంలో కుంకుమ బొట్లు పెట్టి గంధం బొట్లు పెట్టండి. బూడిద గుమ్మడికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంటి గుమ్మానికి రెండు వైపులా ఉన్న రాళ్ల ఉప్పులో ఉంచాలి. ఆ బూడిద గుమ్మడికాయ ముక్కలలో నువ్వుల నూనె పోసి, ఆ నువ్వు నూనెలో కొన్ని నల్ల నువ్వులు కూడా వేసి, ఒక్కొక్క బూడిద గుమ్మడికాయ ముక్కలో కనీసం 2 ఒత్తులు వేసి దీపాలు వెలిగించండి. వీటినే బూడిద గుమ్మడికాయ దీపాలు లేదా కూష్మాండ దీపాలు అంటారు. మీరు ఈ దీపాలు నల్ల ఒత్తులు వేసి వెలిగిస్తే ఇంకా మంచిది. అలాగే ఈ బూడిద గుమ్మడికాయ దీపాల దగ్గర నీలం రంగు పుష్పాలు కొన్ని ఉంచండి. ఇలా గుమ్మానికి ఇరువైపులా బూడిద గుమ్మడికాయ దీపాలు వెలిగించి ఆ దీపాలు కొండెక్కిన తర్వాత మర్నాడు వాటిని ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. కాలాష్టమి శక్తివంతమైన రోజున మిరియాల దీపం, గుమ్మడికాయ దీపాలు వెలిగించడం వల్ల ఎదుటివాళ్ల ఏడుపు, కనుదిష్టి, శత్రు బాధలు ఇవన్నీ తొలగిపోయి విశేషమైన శుభఫలితాలు పొందగలుగుతారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే హరహర మహదేవ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి.